హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ, చాలా టేస్టీగా చాలా మైల్డ్గా ఉంటుంది. మనకి పెళ్ళిళ్ళలో తింటుంటాం కదా sorakaya halwa, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడైతే నేను ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులోకి వన్ లీటర్ పాలు తీసుకున్నానండి. ఇవి కాచిన పాలు. ఈ పాలని మనం బాగా మరిగించుకోవాలి. అంటే ఇవి వన్ లీటర్ పాలు కదా, పావు లీటర్ వచ్చే వరకు, అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చే వరకు బాగా మరిగించుకోవాలండి. ఈలోపు నేను అవి పాలు మరుగుతూ ఉంటాయి. నేను ఇక్కడ సొరకాయని తీసుకున్నా. ఒక పెద్ద సైజు సొరకాయని బాగా అంటే పైన మొత్తం చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసేసుకొని హాఫ్గా కట్ చేసి లోపల సొరకాయకి సీడ్స్ ఉంటాయి కదా, ఆ సీడ్స్ మొత్తం తీసేసుకోవాలండి. తీసేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది మనకి హల్వాకి. సొరకాయకి పాయసంకి అయితే మాత్రం అది అట్లే పెట్టుకొని తురుముకుంటాం మనము. ఇక్కడ నేను హల్వా చేస్తున్నాను కాబట్టి లోపల వైట్ పార్ట్ మొత్తం తీసేసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటికి తీసేసి రెడీగా పెట్టుకోవాలండి. ఈ లోపు మనకైతే పాలు మరుగుతూ ఉంటాయి. అప్పుడప్పుడు మధ్యలో పాలను కలుపుతూ ఉండాలి. మనకి పొంగొస్తూ ఉన్నప్పుడు పాలను అలా అలా కలుపుతూ ఉంటే అవి పాలు త్వరగా చిక్కగా అయిపోతాయి అన్నమాట. నేనైతే ఇక్కడ ఈలోపు అన్ని సొరకాయకి అంతా క్లీన్ చేసి అలా పెట్టేసుకున్నాను నీట్గా. ఇప్పుడు సొరకాయని మనం తురిమేసుకుందాము. నేనైతే పెద్ద సైడ్ తురుముకుంటున్నానండి. మరి చిన్న సైడ్ అయితే హల్వా ముద్ద ముద్దలాగా అయిపోతుంది కదా, నాకు అలా నచ్చదు. అందుకు నేను కొంచెం పెద్ద సైజే తురుముకుంటున్నాను. అలా మనకి తింటుంటే క్రంచీగా తగులుతుంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి అలా తగులు అలా తురుముకుంటే. ఇవన్నీ మొత్తం తురిమేసుకోవాలండి మనము. కొంచెం అయితే నిదానంగా అన్నీ తురిమేసుకొని రెడీ చేసి పెట్టేసుకుందాము. నేను ఇక్కడ ఇలా గ్రేటర్తో గ్రేట్ చేసేసుకుంటున్నానండి. ఇది గ్రేట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది. మనము ఇలా తురుముకొని చేసుకోవడం వల్లే హల్వాకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా అన్నీ తురిమేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈ లోపైతే మనకు బాగా చిక్కబడుతున్నాయి. చూసారు కదా, క్వాంటిటీ అప్పుడే సగం అయిపోయాయి అనమాట. మనం వన్ లీటర్ కోసం హాఫ్ లీటర్ పైన అయ్యాయి. ఇలా సైడ్స్కి అంతా తీసుకుంటూ మీగడలాగా వస్తుంది కదా, అది లోపలికి వేసేసాలి. పాలలోకి వేసుకొని కలుపుతూ ఉండాలి. మనకి పాలు పాలైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. మనకు అప్పుడే కలర్ మారకుండా టేస్టీగా వస్తాయి అన్నమాట. చూసారా, పైకి అంతా మీగడ వస్తుంది కదా, అది ఇలా సైడ్స్కి అంతా అనేస్తే నీట్గా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా పాలు బాగా మరిగించుకోవాలండి మనకి, అంటే రబ్డీ లాగా అనమాట. బాగా చిక్కగా అయిపోవాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది మనకి హల్వాలోకి.
ఇలా బాగా మరిగించుకోవాలండి. పాలు మరుగుతూ ఉంటాయి పాలు. మనము ఈలోపు అన్నీ రెడీ చేసేసుకుందాము. నేనైతే ఇంకొక బాలు పెట్టేసి అందులోకి నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే హాఫ్ కప్ దాకా నెయ్యి వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ వేయించి మళ్ళీ ఇదే నెయ్యిలో నేను సొరకాయను కూడా వేయించుకుంటాను కాబట్టి. ఇక్కడైతే నేను బాదము అలాగే జీడిపప్పు రెండు తీసుకున్నా, కిస్మిస్ తీసుకోలేదండి. మీకు కావాలంటే కిస్మిస్ కూడా తీసుకోవచ్చు. వేసుకొని ఇవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి. ఎక్కువ కలర్ వచ్చేయకూడదండి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలన్నమాట. నాకైతే ఇలా దోరగా వేగిపోయాయి, నేను తీసేసుకుంటున్నానండి ప్లేట్లోకి. తీసుకొని ఇవి లాస్ట్లో మిక్స్ చేసుకుంటాం మనం హల్వాలోకి. లాస్ట్లో మిక్స్ చేయడం వల్ల మంచిగా క్రంచీగా తగులుతుంటాయి అన్నమాట తినేటప్పుడు. ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత ఈలోపు ఇక్కడ నేను సొరకాయని తురిమి పెట్టుకున్నాను కదా ఇందాక, ఆ సొరకాయని మొత్తం నీళ్ళంతా వంపేసుకోవాలండి. సొరకాయలోంచి వాటర్ అంటే పిండాలన్నమాట. సొరకాయని కొంచెం కొంచెంగా చేతిలోకి తీసుకొని, ఇలా చేతిలోకి తీసుకొని పిండకపోయినా ఏదైనా మస్లిన్ క్లాత్ లాంటిది వేసి అందులో కూడా పిండేసేయచ్చు. నా దగ్గర లేదు, అందుకే నేను చేయితోనే పిండుతున్నాను అనమాట. ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని మనం పిండేస్తే అందులోంచి వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు మనకి సొరకాయ హల్వాలోకి అది ఒక ఒక రకమైన స్మెల్ ఉంటుంది కదా, అది పోతుంది. అలాగే మనకి హల్వా తొందరగా అవుతుందన్నమాట. ఇక్కడ నేను అన్నీ పిండేశాను కదా, పిండేసిన తర్వాత ఇలా అయిపోతుంది మనకి సొరకాయ. ఇప్పుడు ఇందాక పెట్టుకున్న నెయ్యి ఉంది కదా, అందులోకి ఒకవేళ మీకు నెయ్యి తక్కువ అనిపిస్తే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను సొరకాయ మొత్తం వేసేసుకొని సొరకాయని ఇంకా బాగా మనం వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఇక్కడైతే మన రబ్డీ రెడీ అయిపోయిందండి. కోవా పాల అంటే పాలు బాగా చిక్కగా అయిపోయాయి అనమాట. టూ ఫిఫ్టీ దాదాపు చిక్కబడ్డాయి, అంటే పావు పావుల భాగం వరకు ఉన్నాయన్నమాట. ఈ టైంలో ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దాన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనమైతే ఇంక ఈ సొరకాయని బాగా మగ్గించుకొని బాగా వేయించుకుందామండి. మందం ఉండే వాలే తీసుకోవాలి, అప్పుడే మనకి సొరకాయ మాడకుండా బాగా మగ్గుతుందండి. కొంచెం ఈ సొరకాయ మగ్గడానికే టైం పడుతుంది, మనకి మగ్గేటప్పుడు కొంచెం క్వాంటిటీ తక్కువైపోతుంది. ఇలా బాగా మగ్గించుకోవాలండి. మగ్గించుకున్నాక నాకు కొంచెం నెయ్యి తక్కువ అనిపించింది, అందుకే ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను నేను. నెయ్యి యాడ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలండి సొరకాయని. ముద్దలాగా అంటే బాగా మెత్తగా అయిపోవాలన్నమాట మనకి, అప్పుడే హల్వా టేస్ట్ వస్తుంది. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి నేను ఒకటి ముక్కాలు కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను.
షుగరు మీకు మీడియంగా కావాలనుకుంటే, తక్కువ కావాలనుకుంటే ఇంతకంటే తక్కువ యాడ్ చేసుకోవచ్చు. అంటే వన్ అండ్ హాఫ్ కప్పు కూడా సరిపోతుంది షుగరు మైల్డ్గా కావాలంటే. ఇది కూడా నేను వేసిన క్వాంటిటీ కూడా నాకు మైల్డ్గానే ఉందండి, మరీ మరీ స్వీట్నెస్ ఏం లేదు, చాలా బాగుంది. ఇలా కలుపుతూ ఉంటే మనం షుగర్ వేసిన తర్వాత షుగర్ మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా, షుగర్ అంతా కరిగిపోయిందనమాట. షుగర్ కరిగిపోయి ఇదంతా మళ్ళీ దిక్ చిక్కగా దగ్గరికి వచ్చేసేయాలి. అప్పుడు మనం రబ్డీ ఇందాక కాగబెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుంటాము. ఇందులోంచి వాటర్ అంతా వస్తుంది చూడండి. అంటే సొరకాయ మనకి ఇది మనం చక్కెర వేసాం కదా, ఆ చక్కెర అంతా కరిగిపోయి వాటర్ లాగా వస్తుందన్నమాట. ఇలా వచ్చేసేయాలి లాస్ట్కి కన్సిస్టెన్సీ. ఇలా వచ్చిన తర్వాత మొత్తం ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అవ్వాలండి, ఆ షుగర్ది అంతా సిరప్. ఇప్పుడు మనం ఇందాక కాగబెట్టి పెట్టుకున్న పాలది ఉంది కదా మిశ్రమం, అది వేసుకుంటాము. అది చూసారు కదా ఎంత చిక్కగా అయిపోయిందో. అది వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంకా బాగా దగ్గర రానివ్వాలి. ఇంకా అంతే, ఇందులో ఏం యాడ్ చేయము. ఇంకా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సింపుల్గా చేసుకోవచ్చు ఇంట్లోనే. మామూలుగా ఇది స్వీట్ షాప్లో అయితే చాలా కాస్ట్ ఉంటుంది కదా రెసిపీ. సింపుల్ అండి, చాలా ఈజీ. ఇందాక మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి లాస్ట్లో యాడ్ చేసుకుంటాము. ఇక్కడైతే చాలా మటుకు దగ్గరికి అయిపోయిందండి మనకి హల్వా. ఇంక ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా కొంచెం, అంటే అది వేడిగానే ఉంటుంది కాబట్టి మనకి ఇంకా దగ్గరికి అయిపోతుంది అనమాట. ఇంకైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మైల్డ్గా మనం తింటుంటే కూడా ఆ సోరకాయవి కొంచెం క్రంచీ క్రంచీగా, అంటే పంటికి తగులుతూ ఉంటాయి. మరీ హల్వా అంటే మరీ పళ్ళకు అతుక్కోకుండా అలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు స్వీట్ అయితే. ఏదైనా ఏదైనా స్పెషల్ అకేషన్ ఉన్నా, ఏదో ఎవరైనా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఒక వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి, ఏం పాడవదు, చాలా బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ వీక్ వరకు ఫ్రెష్గా ఉంటుందండి. అంతే అండి, స్వీట్ చాలా టేస్టీగా చాలా బాగుంటుంది sorakaya halwa. ఇందులో మీరు కావాలంటే కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ గ్రీన్ కలర్ వస్తుంది కదా, అది యాడ్ చేసుకుంటే కొంచెం కలర్ఫుల్గా ఇంకా గ్రీన్గా అనిపిస్తుంది అనమాట. మామూలుగా హల్వా గ్రీన్ కలర్లో ఉంటుంది కదా sorakaya halwa మనకి బయట షాప్లో, అలా అనమాట. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. ఇక్కడైతే టేస్ట్ చూస్తున్నానండి, చాలా బాగుందండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.